ఈరోజు మేము మా శబరిమల యాత్రలో భాగంగా రామేశ్వరం వచ్చాము. రామేశ్వరంలో ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే సముద్రం మధ్యలో బ్రిడ్జ్ అనమాట. ఇది అప్పట్లో జనాలు ఎలా కట్టారో తెలియదు కానీ ఇలాంటి సముద్రం మధ్యలో ఇంత బ్రిడ్జి కట్టడం అంటే గొప్ప విషయమే, చాలా చిన్న విషయం కాదు. చూడండి, అలాగే రీసెంట్గా ఇక్కడ చెప్పేది ఏమనగా, ఇక్కడ రీసెంట్గా పుష్ప 2 సినిమాలో ఇక్కడే ఈ షిప్పులలోనే షూటింగ్ చేశారు. చూడండి, సముద్రం మధ్యలో ఎన్ని షిప్పులు ఉన్నాయో. సముద్రం పక్కనే ఉన్న ఊరు కానీ
తాటి చెట్లు కానీ టెంకాయ చెట్లు.
చూడండి ఎంత చక్కగా
హాయ్ ఫ్రెండ్స్,
కనిపిస్తున్నాయో. చూడండి, సముద్రం మధ్యలో బ్రిడ్జి కట్టారు. ఇది పంబా నది బ్రిడ్జి ఏదో అంటారు దీన్ని, నాకు కూడా సరిగ్గా పేరు తెలియదు. సముద్రం మధ్యలో ఉంది బ్రిడ్జి అనమాట ఇది. అలాగే ఇక్కడ ఇంకా ఏమంటే రైల్వే వంతెన కూడా వేశారు సముద్రం మధ్యలో.
పెద్ద ఎన్ని వేసినారు పడవలు
రైల్వే వంతెన ఆ పక్క ఉంది అది.
రామస్వామి? రైల్వే స్టేషన్ అసలు పోదేమో, రైలు గేట్ దాటి పక్క పో పడవలు.
చూడండి ఇక్కడ అది వచ్చేసి అక్కడ రైల్వే బ్రిడ్జి. అది ఆ రైల్వే బ్రిడ్జి కొత్తగా నిర్మించారనమాట. ఇది వచ్చేసి పాత బ్రిడ్జి, అది వచ్చేసి కొత్త బ్రిడ్జి. అక్కడ అది రైల్వే స్టేషను, అది వచ్చేసి రైల్వే బ్రిడ్జి అనమాట. అంటే అక్కడ సముద్రం మధ్యలో ఎప్పుడన్నా షిప్పులు వస్తే ఎత్తడానికి అనుకూలంగా అక్కడ బ్రిడ్జి కట్టారు. ఏ మాట కామాట చెప్పుకోవాలి, నా శబరిమల యాత్ర మాత్రం ఈసారి చాలా చక్కగా ఆనందంగా
సౌభాగ్యాలతో
చాలా బాగా జరిగిందని చెప్పుకుంటున్నా. ఇలాంటి
సుబ్బరామ గురుస్వామి ఆధ్వర్యంలో
శబరిమల యాత్ర ఎప్పటికీ మర్చిపోలేను.
బాగా ఫోటోలు బాగా తీసని చెప్పు.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మాకు వచ్చేసి కెమెరామ్యాన్ ఇతను సుబ్రహ్మరెడ్డి కెమెరామ్యాను, మా కెమెరామ్యాను. ఇంకా ఈరోజు అయిపోయిన తర్వాత
చేయకూడదు మేము పంచాయతీ.
రేపు ఆదివారం ఉదయం కల్లా ఇంటి దగ్గర ఉంటాం మేము అందరము. ఇంటి దగ్గర వస్తాము, ఇంటికి వస్తాము. చూడండి ఇక్కడ ఈ బ్రిడ్జ్ వచ్చేసి సముద్రం మధ్యలో ఎప్పుడైనా ఓడలు వస్తే ఆ బ్రిడ్జి పైకి లేస్తుంది, ఆ ఓడలు పక్క వస్తాయి. సముద్రం మధ్యలో రైల్వే బ్రిడ్జి కానీ అలాగే బస్సు బ్రిడ్జి కానీ కట్టడం అంటే చిన్న విషయం కాదు. పుష్ప 2 సినిమాలో వచ్చేసి షూటింగ్ ఇక్కడే చేశారు. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.